ఉందా వైష్ణవికి? ఫస్ట్ దానిలో బేబీ కూడా కనబడుతుంది కొంచెము. దాని తర్వాత ఇంకా ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ అయితే రివీల్ చేయలేను. మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఈ వీకెండ్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసింది మన దిల్ రాజు ప్రొడక్షన్ వాళ్ళు. ఆ డైరెక్షన్ మాత్రం మన డైరెక్టర్ చాలా బాగా చేసిండు. అసలు ఒక డిఫరెంట్ ఫిలిం, ఒక కొన్ని రోజులు కొన్ని నెలల తర్వాత ఒక మంచి ఫిలిం చూసిన. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. లవ్ మీ your dare చాలా బాగుంది. కంపల్సరీ థియేటర్లో వాచ్ చేయండి, ఎంజాయ్ చేస్తారు. థియేటర్లో అయితే ఇలాంటి సినిమా థియేటర్లో వాచ్ చేస్తేనే ఎంజాయ్ చేస్తారు.
కిల్ మీ అని చెప్పి టైటిల్ వేశారు. అంటే పార్ట్ టూ కూడా రాబోతుంది. ఎలాగైతే ఫస్ట్ పార్ట్ లవ్ మీ అని పెట్టారో సెకండ్ పార్ట్ కిల్ మీ అంట. బీజిఎం బాగుంది. ఆ దిల్ రాజు కొడుకు ఒక సినిమా మంచి సినిమా పడ్డట్టు అనుకుంటున్నా. దీంట్లో జస్ట్ అస్థిపంజరాలు పుర్రెలను చూసే ఒక సైంటిస్టులు మరి వాళ్ళు ఏమంటారో తెలియదు కానీ మొత్తం ఒక మనిషి ఫేస్ ఏంటో రియల్ ఫేస్ ఏంటో వాళ్ళు గుర్తించగల ఒక చిన్నది చూపించారు. చాలా బాగా ఒకటి బాగా అనిపించింది. పాటలు కూడా మనం కొన్ని రెండు మూడు పాటలు విన్నాము. నోటెడ్ కాకపోయినా సినిమాలో వింటున్నప్పుడు అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే సిచ్యువేషన్ సాంగ్ సాంగ్ లాగా వచ్చినాయి కాబట్టి చాలా బాగా అనిపించింది. ఆశీష్ కానీ హీరోయిన్ బేబీకి అయితే నాకైతే బేబీ తర్వాత ఒక మంచి హిట్ సినిమా పడిందని కోరుకుంటున్నాను. అయితే Horror total horror మూవీనే.
అంటే horror movie complete.
మనకైతే భయపెడితే బాగా భయపడుతుంది అనుకున్నాం కానీ అంత భయపెట్టలే. హర్రర్ మూవీ సినిమా అయితే బాగుంది, చాలా బాగా అనిపించింది. లవర్స్ కి కూడా కొంచెం నచ్చుతుంది. అలాగే ట్రయాంగిల్ లవ్ స్టోరీ కొంచెం ఉన్నది, లిటిల్ బిటిల్ ట్రయాంగిల్ ఉంటుంది. ఎందుకంటే ఇంకో అతను కూడా ఉన్నాడు మన వన్
అందరూ కూడా అందరూ అలానే చెప్తున్నారు. నెక్స్ట్ డైరెక్టర్ గురించి చెప్పాలి. డైరెక్టర్ స్క్రిప్ట్ చాలా బాగా రాసుకున్నాడు, స్టోరీ స్క్రీన్ ప్లే చాలా బాగా రాసుకున్నాడు. అలాగే దీనికి ఈ సినిమాకి మెయిన్ ఒక స్తంభాల్లాగా నిలబడింది ఎవరంటే పిసి శ్రీరామ్ గారి సినిమాటోగ్రఫీ, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు. ఆస్కర్ అవార్డు ఊరికనే వచ్చిందండి. ఆస్కర్ అవార్డు విన్నర్ అవ్వాలంటే అసలు అంత చిన్న విషయం కాదు. అలాంటి ఆస్కార్ ఆస్కర్ అవార్డు విన్నర్ ఊరికనే అవ్వరు. ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. రెండు సాంగ్స్ ఉన్నాయి అన్నమాట, చాలా బాగుంటాయి అన్నమాట. అసలు కొత్త కొత్త కానీ క్లైమాక్స్లో వచ్చింది. అలాగే రావాలిరా సాంగ్ చాలా బాగుండిద్ది. అలాగే హీరో ఎంట్రన్స్ అప్పుడు కీరవాణి గారు మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు, అసలు అద్భుతంగా ఇచ్చారు అనమాట. చాలా బాగుంది అసలు సినిమా అయితే బ్లాక్ బస్టర్ సినిమా. దీనికి ఈ సినిమాకి పార్ట్ టూ కూడా ఉంది. ఈ పార్ట్ టూ కోసము గ్యారంటీ ఎదురు చూస్తున్నాం. దిల్ రాజు గారు మీరు హిట్ కొట్టేశారండి, హిట్ కొట్టేశారు ఈ సినిమాతో. ఏంది ఏంది వస్తారుగా ఉండి తీసుకోకుండా.
ఇది కూడా పట్టుకో సార్, మీరు
ఓకే రైట్.
బ్రో, చేతులు ఎలా ఎలా వచ్చి
చాలా అంటే చాలా ఎంగేజింగ్ ఉంది. చూస్తున్నంత సేపు గూస్ బంప్స్ అని చెప్పుకోవచ్చు. పర్ఫార్మెన్స్ వైజ్ గా చెప్పుకుంటే మన ఆశీష్ అన్న అసలు రౌడీ బాయ్స్ లో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చాడో దానికి డబుల్ ఇచ్చాడు అన్న దీంట్లో. కానీ కాన్సెప్ట్ మాత్రం మాత్రం చాలా అంటే చాలా కొత్తగా ఉందన్న. మన టీఎఫ్ఐ లో ఇంతకు ముందు ఎలాంటి సినిమాలు రాలేవన్న.
ఒక లవర్ కి ఒక లవ్ సినిమా అంటే ఒక కనెక్ట్ ఎలా ఇచ్చిందంటే అలా ఇచ్చిన సినిమా.
అంటే ఒక ఒక అమ్మాయిని లవ్ చేయడం, లవ్ కానీ దయ్యాన్ని లవ్ చేయడం ఏంటన్న అది మాత్రం చాలా కొత్తగా అనిపించింది.
ఎందుకంటే వాళ్ళ అన్న కొడుకైనా కూడా సినిమా ఒక మంచిగా ఒక కంటాక్ట్ తోటి, ఒక స్టోరీ తోటి, ఒక మంచి
అంటే ఆ, అదే అన్న, లవ్ చేస్తాడు, రొమాన్స్ చేస్తాడు, శోభనం చేసుకుంటాడు, అన్ని చేసుకుంటాడు. అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పిచ్చిగా లవ్ చేస్తే తను ఎట్లున్నా కానీ ఎలా ఉన్నా కానీ లవ్ చేస్తాడు అనే దానికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు అన్న. సో పార్ట్ టూ కూడా ఉందన్న. అంటే సినిమా మొత్తం అయిపోయిన తర్వాత.
అనుకుంటాడు కానీ దెయ్యాన్ని దెబ్బేస్తాడు. ఆ సినిమా మాత్రం నిజంగా నాకైతే మస్తు నచ్చింది. అసలు ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్. సినిమా అయిపోయింది, ఇదా క్లైమాక్స్ అనుకుని లేచి బయటకు వస్తున్నాను. లాస్ట్ క్లైమాక్స్ ట్విస్ట్ అయితే మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయాల. అసలు ఈ డైరెక్టర్ ఎవరు, అరుణ్ అంట. అమ్మ బాబోయ్, మామూలుగా లేదు అసలు. నిజం సినిమా మొత్తం ట్విస్ట్లే. అయిపోయింది, ఆ ఓకే రిలాక్స్ అనుకునేసరికి ఇంకో ట్విస్ట్, ఇంకో ట్విస్ట్. లేచి బయటకు వచ్చేటప్పుడు కూడా లాస్ట్ క్లైమాక్స్ సీన్ కూడా వదలొద్దు. స్క్రీన్ మొత్తం క్లోజ్ అయ్యే వరకు అక్కడే ఉండండి, ఎందుకంటే లాస్ట్ ఒక్క సెకండ్ ముందు కూడా ట్విస్ట్ ఉంది. అబ్బా, మైండ్ బ్లోయింగ్ అన్న సినిమా. సెకండ్ పార్ట్ టూ కూడా హింట్ ఇచ్చారు. పార్ట్ టూ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేయాలి, ఆ రేంజ్ లో ఉంది. ఇంకా వైష్ణవి తేజ్, వైష్ణవి మన హీరోయిన్ పర్ఫార్మెన్స్ అయితే ఇంకా వేరే లెవెల్ అంటే చెప్పొచ్చు. బేబీ సినిమా తర్వాత చాలా గ్లామరస్ గా అసలు ఈ సైజు ఈ టైం నాకైతే హెబ్బా పటేల్ చూస్తున్నట్టు అనిపించింది అన్న. ఒక్క మాట చెప్పాలంటే హెబ్బా పటేల్ చూస్తున్నట్టు అనిపించింది. ఆ రేంజ్ లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది, చాలా గ్లామర్ గా ఉంది.
ఎంజాయ్ చేస్తారు అంటే సస్పెన్స్ ఎలా చేస్తారు. ఓవరాల్ గా సినిమా అయితే మాత్రం సూపర్ హిట్ మూవీ అన్న. ఇద్దరికి బ్రేక్ వచ్చింది, బేబీకి మాత్రం ఇంకో బ్లాక్ బస్టర్ అంటే సూపర్ హిట్ అన్న. Thank you.
Thank you.